నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పటికే ఇంకా ముగ్గురే మిగిలి ఉన్నారు. ఆ ముగ్గురు కూడా పార్టీ నుండి వీడే ప్రయత్నం అయితే సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతుంది. ఆ ముగ్గురు ఎవరంటారా? అంబటి రాంబాబు, రోజా, రజని. వీళ్ళు ఇంకా ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది? ఇక ఆ పార్టీ పరిస్థితి ఏంది? ముందుకు వెళ్ళే అవకాశం ఉంది అసలు ఈ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ? నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామంటున్నారు. ఇప్పటికే పార్టీ నుంచి అందరూ ఒక్కొక్కరు జంప్ అయిపోయారు. ఇక నెక్స్ట్ అధికారంలోకి వచ్చే అవకాశం కూడా లేదని సోషల్ మీడియాలో చక్కెర కొడుతుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు కూడా.
ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్న సీట్లకి స్థానాలకే కూర్చుంది. అయితే ఇప్పటికే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు గొంతెత్తి మాట్లాడే వాళ్ళు ముగ్గురు కూడా పార్టీ వీడే అవకాశం ఉందని సోషల్ మీడియాలో గట్టిగా చక్కర్లు అయితే కొడుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు టైటానిక్ చాలా కాస్ట్లీ షిప్ కదమ్మా, చాలా బిగ్గెస్ట్ షిప్పు. అది ఫస్ట్ వాయేజ్లోనే మునిగిపోయింది. అంత పెద్ద షిప్ కదా అని మునిగిపోతున్నప్పుడు ఎవడన్నా దాంట్లో ఉంటాడా?
ఉండరు కదా సార్.
అందరు దుకేశారుగా. సేమ్ ఇది కూడా ఒక 20 నెలల పాటు ఎదురు చూశారు, ఇంకా ఏమన్నా పార్టీ ప్రజల్లో కనీసం ఏదన్నా కొంత పరపతి పెరుగుతుందా అని. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ పరపతిని పెంచగలిగే దశలో లేడు అనేది ఇప్పుడు మీరు చెప్పిన ముగ్గురికి అర్థం కాలేదని మీరు అనుకుంటున్నారా? వాళ్ళు సీనియర్ లీడర్సు, ముగ్గురు కూడా మాజీ మంత్రులు కూడా. తర్వాత మీరు అన్నట్టు వాయిస్ ఇప్పుడు వరకు కూడా వినిపించారు. ఏదన్నా ఒక అవకాశం ఉంటుంది ఏదైనా పార్టీకి గెలుపు అని, కానీ ఎక్కడ కూడా కనుచూపు మేరలో అటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి తన సొంత తల్లి చెల్లి కూడా పార్టీ అసలు వాళ్లే మద్దతు లేదు. తర్వాత ఆయనతో పాటు ఆయనతో ఈ నేరాలు చేయించిన, ఆర్థిక నేరాలు, quid pro quo and money laundering చేయించిన విజయసాయిరెడ్డి, ఆయనతో పాటు జైల్లో ఉన్న వ్యక్తి, ఆయన్ని 3 తరాల నుంచి ఆ కుటుంబాన్ని నమ్ముకున్న వ్యక్తే ఈ జగన్మోహన్ రెడ్డితో లాభం లేదు, ఇతను అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, ఇతనికి అంత కోటరీలో బందీ అయిపోయాడు, కోటరీ చేతిలో ఒక పరిమితమైన వ్యక్తులు, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తుల్నే ఆయన్ని కలవనిస్తారు. అంటే ఆయన చెప్పింది ఏంటంటే బయట పరిస్థితులు జగన్మోహన్ రెడ్డికి తెలియదు, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి బయట వాళ్ళకి తెలియదు, ఆయన్ని ఇన్సులేట్ చేసేసారు అన్నట్టు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనంలో కలవాలి, నాయకులతో కలవాలి, లేకపోతే మాజీ శాసనసభ్యులతో కలవాలి, కార్యకర్తలతో కలవాలి అనే ఒక కమిట్మెంట్ ఆయనకి లేదు. ఎందుకంటే ఆయన కింద స్థాయి నుంచి సమీకరించుకుని ఎదిగిన నాయకుడు కాదు. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి కొడుకుగానే ఎంపీ అయిపోయాడు. కాబట్టి వీళ్ళందరితో సఖ్యతతో ఉండాలి, సమీకరించుకోవాలి. అసలు ఆయనకి వేరే వాళ్ళ పొత్తు అసలు గిట్టదు. ఆయన ఇంట్లోకి ఎవరన్నా రావటమే ఆయనకి చాలా ఇబ్బందికరం. అత్యంత ముఖ్యమైన క్వార్టరీలో వ్యక్తులు తప్ప ఆయన లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఈవెన్ పేర్ని నాని కూడా ఆయనకి ఎంతో సన్నిహితుడు అనుకుంటారు కదా. అప్పుడు ఒకసారి గుంటూరులో మిరప రైతులను పరామర్శించడానికి ఇతను కూడా హంగుదారిగా వెళ్తానికి అక్కడికి వెళ్ళాడు ప్యాలెస్కి. ఈయనకి ప్యాలెస్లోకి ప్రవేశం లేదు. ఆ గేటు దగ్గరే తచ్చాడతా కాన్వాయ్ లోపల నుంచి రాజు వెడలి రవితేజంగా అని జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వస్తుంది కదా, అప్పుడు ఈయన కారు కూడా ఫాలో అవటమే తప్ప లోనకి పిలిచి కూర్చోబెట్టి సమస్థాయిలో వాళ్ళకి టీలు ఒక మర్యాద గౌరవం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా మేము 1990లో ఆ ప్రాంతంలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళేవాళ్ళం ఆయన ఇంటికి, ఇక్కడే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 3లో. ఆయన ఇంటికి వెళ్తే ప్రెస్ కాన్ఫరెన్స్ విలేకరులుగా మాకివ్వటం కాదు, ఎవరన్నా విజిటర్స్ క్యాంపస్లో ఎవరుంటే వాళ్ళకి అందరికీ టీ వెళ్తుంది. అది ఆయన పద్ధతి. ఆయన ఇంటి గడప లోపలికి ఎవరన్నా వచ్చారంటే కాంపౌండ్లోకి, ప్రహరీ గోడలోకి, వాళ్ళకి ఆ మర్యాద అనేది ఆయన మొదటి నుంచి పెట్టుకున్న ఒక నియమం. అట్లా ఆయన పాటించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికన్నా టీ ఇవ్వటం అంటే అవమానంగా భావిస్తాడు. అంటే వాడికి కూడా మన సమస్థాయిలో మనం ఆతిథ్యం ఇవ్వాలా అనే ఒక ఇది ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని వాళ్ళ పార్టీలో ఇప్పుడు విడదల రజనీ ఉంది. విడదల రజనీ పరిస్థితి చిలకలూరుపేటలోనూ ఆమెకి స్థానం దొరకటం లేదు. పని రేపల్లి వెళ్ళమంటున్నారు. రేపల్లి వెళ్తే రేపల్లో అక్కడ తట్టుకోలేదు. ఇప్పుడు శ్యామల, యాంకర్ శ్యామల కొత్తగా పార్టీలోకి వచ్చింది. ఆమెను ఇప్పుడు చిలకలూరుపేటలో కొత్తగా పెడదామని చూస్తున్నారు. దీంతో ఇప్పుడు అంత నే సీనియర్ని నన్ను కాదని ఆమెను తీసుకొస్తారన్న ఫీల్ ఇగో ఉంటుంది కదమ్మా. ఇప్పుడు విడదల రజనీ ముందు యాంకర్ శ్యామల ఎంత మొన్న మొన్న వచ్చింది కాబట్టి యాంకర్ శ్యామలకి ఒక రకంగా అదృష్టం. గెలవకపోవచ్చు పార్టీ, ఒకసారి కంటెస్టెడ్గా చేస్తే కూడా ఆమె జీవితంలో అదొక పెద్ద అచీవ్మెంట్. ఆమె లెటర్ ప్యాడ్ మీద కూడా వేసుకునే అంత అచీవ్మెంట్. ఎట్లా అంటే కంటెస్టెడ్ ఎమ్మెల్యే అని గెలవకపోవచ్చు, సీట్ ఇష్టమే ఎక్కువ. అట్లా ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఉన్నాడు. అంబటి రాంబాబు పరిస్థితి ఎక్కడ అవకాశం వచ్చినా పోలీస్ మీద తిరగబడుతున్నాడు, పార్టీని బాగా డిఫెండ్ చేస్తున్నాడు. కానీ ఇవాళ ఆయనకి సత్తెనపల్లిలో గెలిచే పరిస్థితి లేదు. ఆయన సొంత నియోజకవర్గం రేపల్లో వెళ్దామంటే విడదల రజనీకి ఇస్తామని అనటంతోనే ఆయన కూడా కొంత నీరసపడ్డాడు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ ప్రచారం రేపల్లో కూడా జరిగింది. అంటే అంబటి రాంబాబుకి రేపల్లి అసలు యాక్చువల్గా ఓన్ నియోజకవర్గం, ఆయన అంతకుముందు 2 సార్లు గెలిచిన నియోజకవర్గం. కానీ అక్కడ కూడా విడదల రజనీని పంపిస్తారంటున్నారు అనేటప్పటికే అంటే ఇతను గెలవడనే రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయేమో అనే ఒక ఫీల్ వచ్చేసింది. తర్వాత ఇప్పుడు అంబటి రాంబాబు పరిస్థితి కూడా రెంట్కి చెడ్డ రేవడయ్యాడు. సత్తెనపల్లిలోనూ లేదు, రేపల్లిలో లేదు. ఈమె ఇదేమో చిలకలూరుపేట ఇస్తే నేను ఏదైనా గెలవగలుగుతానేమన్న ఆశ ఉంది, కానీ రేపల్లి అయితే అసలు లేదు. ఆ మాటకు వస్తే చిలకలూరుపేటలో కూడా ఆమె పరిస్థితి ఏం బాగాలేదు. ఎందుకంటే ఆమె సొంత పార్టీ కార్యకర్తల మీద పోలీసులు కేసులు పెట్టి, అంతకుముందు రఘురామరాజు గారిని కనుక కస్టోడియల్ టార్చర్ ఎలా పెట్టారో అట్లా ఈ పోలీస్ స్టేషన్లో సొంత కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను టార్చర్ పెడుతుంటే వాట్సప్ కాల్స్లో చూసిందని చెబుతున్నారు కార్యకర్తలే. అట్లా సొంత వాళ్ళతోనూ తగాదా పెట్టుకుంది. ఈ పరిస్థితుల్లో ఇక జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇక మీరు చెప్పారు ఇంతకుముందు ముగ్గురే ఆ వాయిస్గా ఉండారని.
మరి ఆ ముగ్గురికి కూడా ఏమి ఆశాజనకమైన పరిస్థితులు ఎక్కడ కనపడతలా. అంటే గ్రీన్ ప్యాస్చర్స్ అంటారు. ఇప్పుడు గతంలో అడవుల్లో జంతువులు ఎక్కడైనా మైదానంలో ఇది ఉంటే, గరికుంటే ఆ ప్రాంతాలకి వలస వెళ్ళిపోతాయి. అది ప్రకృతే చెబుతుంది వాటికి, ఈ ప్రాంతం ఇటు వెళ్ళిపోండి అని. కొన్ని వేల కిలోమీటర్లు కూడా వలస వెళ్ళిపోతాయి అట్లా. ఇప్పుడు ఇక్కడ ఆ అవకాశం ఎక్కడ కంటి చూపు మేరలో ఈ పార్టీ గెలుస్తుందని కానీ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తాడు. ఆయన ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్ ఇవ్వటం, వాయిదా వేసుకోవటం. Chandrababu గారికి టైం ఇద్దాం ఇంకా కొంత అని. Chandrababu గారికి నువ్వు ఇచ్చేది ఏంటి టైము? ప్రజలే ఇచ్చారు ఆయనకి పరిపాలించమని, బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. ఆయన ప్రజల అంచనాల మేరకు ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఎక్కడన్నా కూడా లోటుపాట్లు ఉన్నాయని కూడా తిరుగుతున్నాడు ప్రజల్లో. దానికి నీకు ఇబ్బందిగా ఉంది ఆయన డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల్లో తిరుగుతున్నాడని. డబ్బులు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు జరిగే ఖర్చుకి ప్రజలకు జరిగే మేలుకి ఏమన్నా పొంతనుంటుందా? ఇప్పుడు మనం ఒక పని చేసేటప్పుడు ప్రతిఫలం ఎంత వచ్చిందని చూడాలి, కానీ మనం ఖర్చు పెట్టేదానికన్నా కూడా 100 రెట్లు ప్రతిఫలం వస్తున్నప్పుడు ఆ ఖర్చులు లెక్కలోకి ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు ఈయనలాగా కనుక ప్యాలెస్లోనే తొంగుంటే ఈయన పరిస్థితి ఆయనకు కూడా వస్తుందిగా.
అవును
ఇప్పుడు 164 సీట్ల నుంచి 11 సీట్లు రావచ్చు, ఇంకా కూడా తక్కువ రావచ్చు. ప్రజలకి అందుబాటులో ఉండటం ఒకటి, ప్రజల బాధలు తీర్చగలగటం ఒకటి, ఇచ్చిన హామీలను అమలు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఒక రాజకీయ పార్టీకి కానీ ఒక నాయకుడికి కానీ విశ్వసనీయత పెంచుతుంది, ప్రజల్లో ప్రతిష్ట పెంచుతుంది. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని డబ్బుగా దోసుకుంటాను, మీ మీద దాష్టికం చేస్తాను, డబ్బే పరమావధిగా వచ్చే పార్టీలు నాయకులు బెస్ట్ ఉదాహరణ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పాలి. దేశంలో కూడా ఎవరన్నా ఏదైనా రాజకీయ పార్టీ కేవలం డబ్బు సంపాదన కోసం పెడితే వాళ్ళకి ఏ గతి పడుతుంది? అట్లాగే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను వదిలేసి వాళ్ళ మీదే దాష్టికాలు చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళ రక్తమే పీలిస్తే ఆ నాయకుడు ఏమవుతాడు అనే బెస్ట్ ఉదాహరణ ఎక్కడన్నా చెప్పుకోదలిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మించిన ఉదాహరణ ఇప్పటికైతే లేదు భారతదేశ చరిత్రలో, భవిష్యత్తులో నేను చెప్పలేను. అట్లాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో సీనియర్ లీడర్లు ఇంకెందుకుంటారు? ఇప్పుడు శ్యామల లాంటిది అనుకో, జీవితంలో ఒకసారి టిక్కెట్ వచ్చి ఓడిపోయినా పర్వాలేదు అనుకునేవాళ్ళు ఓకే, కానీ ఎక్కడో ఒకసారి మళ్ళీ మంత్రి పదవి కోసం ఆశించేవాడు, ఎమ్మెల్యే పదవి కోసం ఆశించేవాడు ఇప్పుడు ఇవాళ కాదు రేపైనా ముందు ఈ పార్టీలోంచి బయటపడి న్యూట్రల్గా కొద్ది రోజులు ఉండి అప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడు వాళ్ళు ఉండట్టు రేపు ఉండదు కదా, అట్లా కొంత ఏదన్నా వాళ్ళ మీద వ్యతిరేకత సద్దు మణిగితే ఏదో ఒక పార్టీని ఆ నీడలోకి వెళ్ళాలని, ఆ పంచం జారాలనే ప్రయత్నం అయితే ఎవరైనా చేసుకుంటారు. ఇప్పుడు ముందు ఈ కాలిపోతున్న ఇంట్లోంచి బయటకు వెళ్ళటం ముఖ్యం.
అవును,
తర్వాత ఏ ఇంట్లోకి వెళ్ళినా పర్వాలా, కాలిపోయే ఇంట్లో అయితే ఉండకూడదు ఉండకూడదు కదా.
ఉండకూడదు కదా.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అది. బయటికి వెళ్ళి రోడ్డు మీద అన్నా నుంచుందాం కాసేపు, ఆ తర్వాత కాసేపటికి ఎక్కడో ఒక పంచలో మనకి చోటు చూసుకుని వెళ్ళిపోదాం అనే ఉద్దేశం మీద.
ఇప్పటికే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు బయటకు వచ్చారు, ఇక లాస్ట్ ఇంకా మంత్రులు మిగిలి ఉన్నారు. మంత్రులు కూడా ఇంక బయటకు వచ్చే అవకాశం ఉంది.
మంత్రులు అంటే మాజీ మంత్రులు, వాళ్ళ మంత్రులు కాదు కదా.
మాజీ మంత్రులకి వాళ్ళ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఆయన 2 సార్లుగా 2 దఫాలుగా మార్చాడు మంత్రులు. ఇవాళ దాదాపు సగం మంది వాళ్ళ మంత్రులే ఉండారు. ఆ విలువేమంది మంత్రులకి అసలు చీఫ్ మినిస్టర్ దగ్గర అపాయింట్మెంటే పొందలేకపోయారు. ఇప్పుడు దాంతో పార్టీలో కూడా ఏమనిపించింది వాళ్ళకి, అసలు ఆయన మంత్రులకే ఇంటర్వ్యూలు ఇవ్వడు, ఇక అటువంటి వ్యక్తితో మనం ఇంకా ముఖ్యమంత్రిని చేయటం అనవసరం అని కూడా ప్రజలకి అర్థమైంది కదా. ఏదన్నా మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ వాళ్ళ నియోజకవర్గాల్లో సమస్యలు పరిష్కరించుకునే దశ వాళ్ళకు ఉండిందా? ఏమి చేయలేకపోయారు. వాళ్ళే చెబుతున్నారు కదా, మేమేం చేయలేకపోయాం, జగన్మోహన్ రెడ్డి మాకు అవకాశం లేదు, కేవలం అధికారులకి అవకాశాలు ఇచ్చాడు, వాళ్ళ దయాదాక్షిణ్యాల మేము బతికాము. తర్వాత ఆయన సొంత డబ్బులు సంపాదించుకోవటానికి టైం అంతా ఖర్చు చేశాడు, కానీ ఏ నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయి, దానికి నిధులు ఎట్లా ఇవ్వాలి అనేది మమ్మల్ని ఏనాడు పిలిచి అడగలేదు. దాంతో ఇప్పుడు ఆయనతో పాటు మాకు మంచి పేరున్నా కూడా ఆయన మీద ఉన్న వ్యతిరేకత మేము కూడా ఓడిపోయామని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు, సమీక్ష ఇది ఒక మీటింగ్ పెట్టి మీ మీద ఏమన్నా మంచి పేరు లేదేమో కానీ నా మీద చాలా మంచి పేరు ఉంది, నేను ఫీడ్బ్యాక్ తెప్పించుకున్నాను, కాబట్టి మీరు వెళ్ళిపోయి మనం చేసిన జాబితాలన్నీ అందరికి ఇవ్వండి అన్నాడు. మీరు ఇచ్చిన జాబితాలు సరేరారా బాబు, మీరు మా దగ్గర దోసుకున్న డబ్బుల సంగతి ఏంటని కూడా జనం అడిగితే ఎమ్మెల్యేలు నోరు తెరవాల్సి వచ్చింది. ఇప్పుడు నువ్వు చెప్పిన పెద్ద మాజీ మంత్రి రాంబాబు సత్తెనపల్లిలో ఒక సామాన్య గృహిణులు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక వెనక్కి తిరిగి వచ్చాడు. మరి ఆయన మాట నోటు ఇది ఉంది ఆయనకి చెప్పగలిగిన, కానీ సొంత నియోజకవర్గంలో ఓటర్లకు చెప్పలేకపోయాడుగా. ఎందుకంటే ఆయన చేస్తే కదా. అక్కడ ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయిలో ఎట్లాంటి అవినీతి చేశాడో సత్తెనపల్లి నియోజకవర్గంలో రాంబాబు గారు కూడా ఆయన శక్తి మేరకి దోపిడీ చేశాడు. డబ్బుగా మిగిలింది కానీ పరపతి మిగల. ఇవాళ ఏ నియోజకవర్గానికి వెళ్ళాలనేది కూడా ఆయనకు కూడా తెలియని పరిస్థితి, కన్ఫ్యూజన్. కాబట్టి ఈ పార్టీలు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే జరిగేది కూడా ఏం లేదు.
జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ అధికారంలోకి వస్తామంటున్నారు కదా సార్, ఈ లోపు పార్టీ మొత్తం.
అవునమ్మా, మొన్న 2024లో చెప్పలేదా 175 175 చెప్పాడుగా, ఒక్క సీట్ ఎక్కడ తగ్గించాడా? Why not Kuppam అని కూడా అన్నాడు కదా. అసలు కుప్పంలో కనుక chandrababu గారు గెలిస్తే ఆయన షూస్ పాలిష్ చేసి బతుకుతాను అన్నాడు పేరు నాని.
అవును.
చంద్రబాబు నాయుడు గారు షూస్ ఎక్కడ ఉన్నాయి, పేరు నాని ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు ఒకసారైనా చేశాడా? మరి అట్టాగే ఉంటాయి మాటలు. కాబట్టి మాట్లాడటం వేరు, ప్రజల్లో అభిమానం చూరగొనటం వేరు. 75కి చెప్పిన మనిషే 11కి అసెంబ్లీకి వెళ్ళాడు పని. మరి అసెంబ్లీకి వెళ్ళకపోతే రేపు వెళ్ళి ఎలక్షన్లో ఏం చెబుతాడు? నేను మీ సమస్యల మీద అసెంబ్లీలో పోరాటం చేశానని అన్న చెప్పగలిగే నైతిక బలం ఉందా? అసలు 11 సీట్లు ఇచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళని వ్యక్తివి, వెళ్ళని పార్టీ, నీకెందుకు ఓట్లు వేయాలని అడిగితే వీళ్ళు ఏమన్నా సమాధానం చెప్పగలరా? కాబట్టి ఈ నోటి మాటలతో అవ్వో చింతకాయలు, మంత్రాలకు చింతకాయలు ఎట్లా రాలవో జగన్మోహన్ రెడ్డి గారి డాంబికాలకి ఓట్లు అయితే పడే పరిస్థితి ఉంటుంది.
Thank you.
Shalini, మన వీక్షకులు.